ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ అధినేత మంత్రి నారా లోకేష్ అని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. రాజకీయాల్లో సంస్కారహీనంగా లోకేష్ వ్యవహరిస్తున్నారని నిప్పులు చెరిగారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తల్లి విజయమ్మ పైన అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. భవిష్యత్తులో తనకు పోటీ వస్తాడనే ఉద్దేశంతోనే జూనియర్ ఎన్టీఆర్ పైన విమర్శలు చేస్తున్నారని చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే లోకేష్ భయపడుతున్నారని వ్యాఖ్యానించారు. హద్దుమీరి వైఎస్ఆర్ కుటుంబంపై మరోసారి విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అంబటి హెచ్చరించారు. అదేవిధంగా రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలంటూ ఈ నెల తొమ్మిదవ తేదీన ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఆందోళన చేస్తున్నట్లు పార్టీ జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్ తెలిపారు. జిల్లా కోర్టు ఆవరణలో వినాయక చవితి వేడుకలు ఉత్సాహంగా ముగిశాయి. ఇందులో భాగంగా గురువారం ప్రత్యేక పూజలు చేపట్టారు. గుంటూరులోని న్యాయవాదులు, కక్షిదారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొని అందరి సహకారంతో ప్రతి ఏటా వినాయక చవితి వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు గుంటూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శివసూర్యనారాయణ తెలిపారు.
గుంటూరు జిల్లాలో సమన్వయకర్తలు, శాసనమండలి సభ్యులతో ఒక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో రేపు తొమ్మిదవ తారీఖున ఆర్డీఓ ఆఫీసుల ముందు నిరసన ప్రదర్శన, అదేవిధంగా యూరియా కొరత గురించి, రైతులు పడుతున్న పాట్ల గురించి వివరించేందుకు ఒక మెమోరాండం ప్రభుత్వానికి ఆర్డీఓ ద్వారా ఇవ్వాలని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకునేందుకు ఈరోజు జిల్లా సమావేశం జరిగింది. దాని గురించి మళ్ళీ మేము అందరం వివరంగా మాట్లాడతాం. దానికన్నా ముందు ఒక రాజకీయ విశేషాన్ని, రాజకీయకి సంబంధించినటువంటి ఒక అంశాన్ని మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాను. అదేంటంటే నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడు. ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశారు. మొదటి నిలబడంగానే ఓడిపోయాడు. ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొంతకాలం మంత్రిగా వెలగబెట్టాడు. ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలుపొందాడు. ఒక సంస్కారహీనంగా మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ట్వీట్ చేస్తున్నాడు.
దానితో పాటు ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఉందో దాని ద్వారా ఎడిట్ చేసి
రైతులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి వారు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. యూరియా దొరకట్లేదని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, ఈ క్రాప్ నమోదు చేయలేదని, అదేవిధంగా పంటల బీమా చెల్లించలేదని. మరో పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సకాలంలో వర్షాలు పడక, మరి పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షాలు పడడం వలన పత్తికి విపరీతంగా తెగులు వస్తూ ఉంది, జొన్న విపరీతంగా తెగులు వస్తూ ఉంది. ఈ పంటలన్నీ కూడా నష్టపోయి రైతులు లబోదిబోం అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూడండి. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏ రైతైనా సరే ఆనందంగా ఉన్నారా? గిట్టుబాటు ధర అందుబాటులోకి వస్తూ ఉందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే కూటమి ప్రభుత్వం దళారీ వ్యవస్థని ప్రోత్సహిస్తూ ఉంది, రైతు వ్యతిరేక చర్యలకి పాల్పడుతూ ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చారు, ఈ క్రాప్ నమోదు చేశారు, ప్రభుత్వమే పంటల బీమా చెల్లించింది, ఉచిత బోర్లు వేశారు, రైతు భరోసా కింద మరి షెడ్యూల్ ప్రకారం రైతులకి డబ్బులు చెల్లించడం కూడా జరిగింది. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎక్కడ పంటల నష్టం జరిగినా సరే అధికారులు తక్షణమే స్పందించి పంట నష్టాన్ని నమోదు చేసి సకాలంలో వాళ్ళకి నష్టపరిహారం చెల్లించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఆ విధంగా.